ఓం నమ శివాయ నమః. పరబ్రహ్మ పరమాత్మ నమః. జగత్తుత్పత్తి సతి ఫలయా బ్రహ్మ హరిహరాయ త్రిగుణాత్మ సర్వగౌతిగామి దర్శాదర్శ దత్తాత్రేయ నమసంతిని సిద్ధి కురు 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 స్వాహ. కుర్రో కుర్రు కొండదేవత అంబ పలుకు, జగతంబ పలుకు, సమ్మక్క పలుకు, సారలమ్మ పలుకు, వనదేవత పలుకు, జాయ్ కొండదేవత పలుకు. ఓం నమ శివాయ నమః. రెండు వేల ఇరవై ఆరు జనవరి నెల మిధున రాశి ఫలితాలు. ఈ మిధున రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్ట యోగం, ధనప్రాప్తి యోగం, లక్ష్మీ యోగం, స్థానయోగం, పూజ యోగం. మరి ఉద్యోగస్తులందరికీ ఒత్తిడి ఎక్కువగా కనపడుతుంటుంది. మరి మీరు చేయాల్సిన చదువు పరంగా చూసుకుంటే మంచి విద్య, మంచి ఆలోచన, మంచి తెలివితేటలు, పెద్ద పెద్ద స్థాయికి ఎదగాల్సిన యోగం కూడా విద్యా రంగంలో కూడా చాలా వరకు మీకు అభివృద్ధికి వచ్చే మార్గాలు ఉన్నాయి. మీరు విద్యా రంగంలో కాకోకుండా వేరే బిజినెస్ రూపం కానీ, వ్యాపార రూపం కానీ, వ్యవసాయ రూపంలో కానీ మీరు ఒక ప్లానింగ్ చేశారనుకోండి, ఆ ప్లానింగ్ మీకు హండ్రెడ్ శాతం మీకు కరెక్ట్గా సక్సెస్ అయ్యే మార్గాలు కనపడుతున్నాయి. మరి మీకు మార్పులు కొన్ని రాబోతున్నాయి. మీరు చేయాల్సిన పనిలో కానీ, ఉద్యోగంలో కానీ, చేసే పనిలో కానీ మార్పులు కొన్ని రాబోతున్నాయి. మరి మీకు ఆలోచనలు కూడా ఒక రకంగా లేదు. ఒక పది నిమిషాలు ఒక రకంగా ఆలోచన చేశారనుకోండి, పదహైదు నిమిషాల్లో మీ ఐడియా, మీ మైండ్, మీ ఆలోచన ఇంకే విధంగా వేరే విధంగా మారిపోతుంటుంది. అది మారిన దానివల్ల మీ మైండ్, మనసు, ఆలోచన ఒక రకంగా ఉండదు. మనసు ఒక దుక్కున, పని ఒక దుక్కునగా కనపడుతుంటుంది. మరి మీరు వెళ్ళే పనులలో కూడా మీరు చేయాల్సిన కార్యక్రమాలు, మీరు చేసే పనులలో కూడా కొంత జాగ్రత్త పడండి. కొంత నిదానమే ప్రధానము. తొందరపాటు వల్ల ఎన్నో సమస్యలు మీకు ఎదురొచ్చే మార్గాలు ఉన్నాయి. మరి నిరుద్యోగులకి ఒక మంచి అవకాశం రాబోతుంది. గుడ్ న్యూస్ వినబోతున్నారు మీరు. ఈ నిరుద్యోగులకి లేనిపోయిన సమస్యలతో ఉద్యోగం రాక మానసికమైన ఒత్తిడితోని బాధపడుతూ ఉండవలసిన వాళ్ళందరికీ ఇప్పుడు ఈ జనవరి నెలలో వీళ్ళకి కొత్త మార్పు, కొత్త ఉద్యోగాలు, కొత్త కొత్త పనులు, కొత్త కొత్త విధానాలు ఇలా జాతకంలో కొన్ని రాబోతున్నాయి. అది వీళ్ళు ఊహించని అదృష్టం అంటారు. ఇలా ఊహించని అదృష్ట యోగం అనేది వీళ్ళకి పట్టబోతుంది. మరి విద్యా రంగంలో కూడా చాలా వరకు శ్రద్ధ పాటించాలి. మరి మీకు వాహనంలో కూడా కాస్త ఆలోచన చేయండి. మీరు చేయాల్సిన పెళ్ళిళ్ళు విశేషాల్లో కూడా కొద్ది లేటుగా కనబడుతుంది. కళ్యాణ విశేషంలో కూడా కొద్ది లేటుగా ఉంది. మరి మీకు ఏ కార్యక్రమం మీరు చేయాలనుకుంటున్నారో, ఏ పని చేస్తాం అనుకుంటున్నారో ఆ పని కానీ, ఆ కార్యక్రమం కానీ, ప్రాణము లాంటి స్నేహితుడు కానీ, మిత్రుడు కానీ, బంధువు కానీ ఎవరికైనా సరే ఉండ ప్లానింగ్ చెప్పొద్దండి. ఉండ ప్లానింగ్ కానీ మీరు చెప్పేశారనుకోండి, మిమ్మల్ని వాళ్ళు తక్కువ అంచనా వేస్తారు.
స్త్రీ కానీ పురుషుడు కానీ కరెక్ట్గా నిలబడితేనే ఎదుటివాడికి అనేది ఒక భయం అనేది వస్తుంది. ఒక స్త్రీ వచ్చేసి బలంగా నిలబడితేనే ఎదుటివాడికి కూడా ఆమెలో ఉండాల్సిన ఒక పవర్ అనేది, అబ్బా ఈమె చాలా గట్టిగా ఉందనుకుంటారు. ఆ గట్టిగా ఉండాల్సిన ఆ పిడికిల్ని అలా ఓపెన్గా చేసేసారనుకోండి, ఏమీ ఉండదు. ఎందువల్ల అంటే ఓపెన్గా ఉండకూడదు. ఏదైనా పిడికిలి బిగిస్తేనే అదొక కళ. కాబట్టి మీరు చేయాల్సిన విశేషాలు కానీ, పనులు కానీ, విషయాలు, కార్యక్రమాలు కానీ బలంగా మీరు ఆలోచన చేయాలి, బలంగా నిలబడాలి. ఎదుటి వాడితో మీరు చాలా జాగ్రత్తగా పాటించాలి. ఎదుటి వాడితో మీరు ఎప్పుడు సులకంగా మాట్లాడతారో దానివల్ల మిమ్మల్ని వాళ్ళు తక్కువ అంచనా వేస్తారు. దానివల్ల మిమ్మల్ని సులకంగా ఆలోచించి మిమ్మల్ని తక్కువ అంచనా వేసి మిమ్మల్ని డిస్టర్బెంట్ చేసే మార్గాలు కూడా చాలా వరకు ఉంటాయి. కాబట్టి మీరు ఏ కార్యక్రమం చేసినా, ఏ పని చేసినా, ఎక్కడ పోయినా ఓర్పు చాలా వరకు ఉండాలి. మీరు చేసే దాంట్లో నిదానము, ఓర్పు ఉంటేనే మీ జాతక యోగాల్లో కొన్ని మార్పులు కొన్ని వస్తుంటాయి. మరి ఆస్తుల్లో కొన్ని గొడవలు రాబోతున్నాయి. ఆస్తుల్లో కూడా లేనిపోయిన సమస్యలు, చిన్న చిన్న సమస్య పోయి పెద్ద పెద్ద సమస్యలు తెచ్చుకోవటం, ఆ భూములు కానించి, వ్యవసాయం కానించి, కుటుంబంలో ఉండవలసిన అన్నదమ్ముల నుంచి, అక్కచెల్లెల నుంచి, వాళ్ళు చేయాల్సిన కార్యక్రమాల నుంచి లేనిపోయిన సమస్యలు కొన్ని ఎదురొచ్చే మార్గాలు కూడా మీ జాతక యోగంలో చాలా వరకు కనబడుతున్నాయి. మరి మీరు ఏ కార్యక్రమం చేసినా, ఏది చేసినా కూడా ఓపిక, నిదానము చాలా వరకు అవసరం. మరి వాహనాల్లో కూడా కొంత జాగ్రత్తగా మీరు పాటించాలి. కళ్యాణ విశేషాల్లో చాలా లేటుగా కనబడుతుంది. మరి చేయాల్సిన ఆస్తి విశేషాల్లో కూడా కొన్ని మార్పులు కొన్ని రాబోతున్నాయి. మరి మీరు చేయాల్సిన పనులు ఏ పనైనా కానీ ఎక్కడెక్కడో పోయి నిరాశ చెంది జ్యోతిష్యాలు చెప్పించుకొని ఎన్నో పూజలు చేసుకుంటూ ఏది చేసినా మీకు ఫలించుకోకుండా అయిపోతుంది. మీరు చేయాల్సిన దైవ అనుగ్రహం సాయిబాబా ఆరాధన చేయండి. సాయిబాబాకి శనగలతో నైవేద్యం చేసి ప్రజలకు పంచిపెట్టండి. మరి మీరు మీ మీద ఉండాల్సిన ఏదో ఒక సమస్యతో మీరు డిస్టర్బెంట్ అవుతున్నారు కాబట్టి ఆ సమస్యలో నుంచి మీరు బయటపడాలంటే మీ లైఫ్లో మీరు బాగుండాలి, మనశ్శాంతిగా ఉండాలి, చేసే కార్యక్రమం మీకు సెటిల్మెంట్ కావాలనుకుంటే మీ ఇంట్లో ఏముంది, మీ ఒంట్లో ఏముంది, మీ మీద ఏముంది, మీ కుటుంబంలో ఏం జరుగుతుంది అనేది మొత్తం చూసి చెప్పాలంటే ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మాకు ఒకసారి సంప్రదించినట్టుగైతే మీ పేరుని బట్టి, సమయాన్ని బట్టి, మీ జాతకాన్ని బట్టి ఎలా ఉంది, ఏమి నడుస్తుంది అనేది కూడా జాతకంలో చూసి మేము చూసి చెప్పగలుగుతాం. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.